నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఇద్దరు మిత్రులు, సాకేత్, సాత్విక్. వారిద్దరూ ఒకసారి ఎడారి మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. కాసేపటికి వాళ్ళ మధ్య చిన్న వాదన బయలుదేరింది. సాకేత్ చెప్పిన దాన్ని అది కాదురా ఇదిరా అని ఖండిస్తూ సాత్విక్ ఏదో చెప్పాడు. కోపం వచ్చింది సాకేత్కి. చాచిపెట్టి చెంప చెల్లు అనిపించాడు. కళ్ళమ్మ నీళ్లు తిరిగి సాత్విక్కి. మోకాళ్ళ మీద ఒంగుని కిందన ఇసుకలో వేలి మీద, నా మిత్రుడు సాకేత్ నా చెంప మీద చాలా గట్టిగా కొట్టాడు అని రాశాడు. మళ్ళీ వాళ్ళిద్దరు నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఓయాసిస్ కనిపించింది అంత దూరంలో. బాగా అలసిపోయారేమో, అందులో పైనుంచి సూర్యుడు ఎండ వేడి కురిపిస్తున్నాడు. ఓయాసిస్ అంటే ఎడారిలో అక్కడక్కడ ఉండేంటి నీళ్ల సరస్సులు. వీళ్ళకి ఒక్కసారి ప్రాణం లేచినట్లయి పరుగు పరుగున వెళ్ళారు. నీళ్ళల్లోకి దిగారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు జల్లుకుంటున్నారు, కేరింతలు కొడుతున్నారు. అనుకోకుండా ఎక్కడో ఈ సాత్విక కాలు నీళ్ళ కింద ఇరుక్కుపోయినట్టు అనిపించింది. అదో చిన్న ఊబి లాంటిది లాగేస్తుంది లోపలికి. ఒరే సాకేత్, నన్ను ఏదో లాగేస్తుందిరా, నేను బతకలేకపోతున్నాము, పైకి రాగలను లేదు తెలీదు, నేను ఎంత బలంగా గింజుకుంటున్నా సరే కష్టం, ఏం చేయాలో అర్థం కావట్లేదురా అంటే సాకేత్ తన శక్తినంతా ఉపయోగించి సాత్విక్ చేయి పట్టుకుని చాలా బలంగా బయటికి లాగి రక్షించాడు. కాస్త ఒడ్డుకొచ్చాక అక్కడ నీళ్ళతో కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నారు. మళ్ళీ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. అక్కడ ఒక బండరాయి లాంటిది కనిపించింది. పక్కనే ఇంకో చిన్న రాయి ఉంటే సాత్విక్ దాని మీద రాశాడు, ఈరోజు నా మిత్రుడు సాకేత్ ప్రాణాపాయం నుంచి నన్ను రక్షించాడు అని. మళ్ళీ వాడు ముందుకి నడక కొనసాగించారు. సాకేత్ అడిగాడు, ఏమిరా ఇందాక నీ చెంప చెళ్ళు అనిపిస్తే ఆ విషయం ఇసుక మీద రాసుకున్నావు, ఇప్పుడు నీళ్ళ నుంచి రక్షిస్తే ఆ విషయం బండరాయి మీద రాసావు, ఏమిటి అంటే చెప్తాడు సాత్విక్, మనం ప్రాణమిత్రులం, మిత్రుడు చెడు చేయవచ్చు, అందుకనే ఇసుకలో రాశాను. ఇసుకలో రాసిన అక్షరాలు ఏమవుతాయి? గాలొస్తే కొట్టుకుపోతాయి, చెరిగిపోతాయి. అంటే స్నేహితుడు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే, చెడు చేస్తే క్షమించడం అనే గాలికి ఆ చెడుకు సంబంధించిన జ్ఞాపకాలు కొట్టుకెళ్ళిపోవాలి, మనసులో దాచుకోకూడదు. అదే నువ్వు నన్ను అక్కడ ఒయాసిస్లో ప్రాణాపాయం నుంచి రక్షించావు అంటే నువ్వు మంచి చేసావు. దాన్ని శిలపై రాసిన అక్షరాలుగా ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. చెడుని ఆ క్షణంలో చెరిపేయాలి, మిత్రుడు కాబట్టి. మిత్రుడు కాబట్టి నువ్వు చేసిన మంచిని శిల మీద రాసిన చెరగని అక్షరాల కింద గుండెల్లో దాచుకోవాలి. నేను చేసింది అదేరా అంటే, ఒరే క్షమించరా, నీ విషయంలో తొందరపడ్డాను అని సాత్విక్ని గట్టిగా కావలించేసుకుంటాడు సాకేత్.